పాలమూరులో 2018 నుంచే ఫోన్ ట్యాపింగ్. బీఆర్ఎస్ రెండోసారి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి పాలమూరులో ఫోన్ల ట్యాపింగ్ జరిగినట్టు తెలుస్తున్నది. మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ స్థానిక పద్మావతి కాలనీలోని తన స్నేహితుడి ఇంట్లో వార్ రూమ్ ఏర్పాటు చేయించారని, మొదట పలువురు వ్యాపారులను టార్గెట్ చేసి వారి ఫోన్లను ట్యాప్ చేయించారని సమాచారం. వ్యాపారుల లావాదేవీల వివరాలను రికార్డు చేసి వారిని బ్లాక్మెయిల్ చేసేవారని, బెదిరించి భూములు, ఇండ్లు బలవంతంగా రిజిస్ట్రేషన్ చేసుకునేవారని ఆరోపణలు ఉన్నాయి. కొందరి దగ్గర అతి తక్కువ ధరకు భూములను రాయించుకున్నట్టు తెలుస్తున్నది. మాజీ మంత్రి ఆయన అనుచరుల వేధింపులు భరించలేక కొందరు వేరే ప్రాంతాలకు షిఫ్ట్ అయినటువంటి ఘటనలు కూడా అప్పట్లో వెలుగు చూశాయి. దీని వెనుక ఫోన్ ట్యాపింగ్ ఉందనే సంగతి తాజాగా బయటపడింది. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో శ్రీనివాస్ గౌడ్ మహబూబ్ నగర్లోని ఓ పోలీస్ స్టేషన్లోనే ఫోన్ ట్యాపింగ్ డివైస్ను ఏర్పాటు చేయించి ఓ సిఐ ద్వారా పొలిటికల్ లీడర్లు, వారి అనుచరులు, సన్నిహితుల ఫోన్ నంబర్లను ట్యాప్ చేసినట్లు ఆరోపణలు వచ్చాయి. ఇలా శ్రీనివాస్ గౌడ్ వందల సంఖ్యలో ఫోన్లను ట్యాప్ చేయించినట్టు తెలుస్తుండగా తన ఫోన్ కూడా ట్యాప్ చేశారని ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి మంగళవారం డీజీపీకి కంప్లైంట్ చేయడం గమనార్హం. ఇది చూసిరా ట్యాపింగ్ నెట్వర్క్, జిల్లాల్లోనూ ట్యాపింగ్ నెట్వర్క్. అయితే శ్రీనివాస్ గౌడ్కు సంబంధించినటువంటి విషయంలో, మహబూబ్ నగర్ సంబంధించినటువంటి విషయంలో ఈయనకున్నటువంటి మదము, ఈయనకున్నటువంటి బలుపుని దించాలనే ఉద్దేశంతో అక్కడ ఈయనని చిత్తుగా ఓడగొట్టడం జరిగింది ప్రజలు. అయితే గతంలో కూడా దళితుల పట్ల కూడా కించపరిచినటువంటి మాటలు మాట్లాడినటువంటి వ్యక్తి శ్రీనివాస్ గౌడ్. శ్రీనివాస్ గౌడ్ మంత్రి కానప్పుడు, రాజకీయాల్లోకి రానప్పుడు కాప్రా సర్కిల్లో ఈయన ఉప కమిషనర్గా పనిచేసినాడు అన్నట్టు. ఉప కమిషనర్గా పనిచేసినటువంటి శ్రీనివాస్ గౌడ్ చేసినటువంటి అరాచకాలు, ఈయన అప్పట్లో ప్రభుత్వం మీద ఎవరైనా వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళ మీద దాడులు చేపించడం, పోలీసులతోని కేసులు పెట్టించడము, ఎవరన్నా ఈయనకు ఎదురు తిరిగితే సుపారిచ్చి వాళ్ళని కూడా మట్టు పెట్టేందుకు కూడా వెనకాడుగు వేయలేనటువంటి వంటి మంత్రి, మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ చేసినటువంటి అరాచకాలు ఈయనే. ఆఖరికి పోలీస్ స్టేషన్లోనే ట్యాపింగ్ సిస్టమ్ పెట్టి పోలీసులతో కూడా అదో అడ్డాగా మార్చుకొని ట్యాపింగ్ చేయించేటువంటి పనులు చేసిండంటే సుడురిగేటువంటి పనులు చేసిండు శ్రీనివాస్ గౌడ్. దళితుల పట్ల అయితే చాలా దారుణంగా మాట్లాడినటువంటి వ్యక్తి స్టేజ్ మీద.